కుక్కతోక వంకరగానే ఉంటుంది. దానికి ఎంతటి బరువైన రాయి కట్టినా అప్పటి వరకే. రాయి తీయగానే మళ్లీ వంకరగానే వంపులు తిరుగుతుంది. సరిగ్గా డ్రాగన్ కంట్రీ చైనా కూడా అంతే. దీని దృష్టి ఎప్పుడూ వంకరగానే ఉంటుంది. మరోసారి భారత్ పట్ల విషం చిమ్మే ప్రయత్నాలు రిపీట్ చేసింది. తాజాగా దాని దృష్టి చైనా నుంచి మన దేశానికి ప్రవహించే జీవనది బ్రహ్మపుత్ర నదిపై పడింది. తాజాగా చైనా బ్రహ్మపుత్ర నదిపై భారీ జల విద్యుత్ కేంద్రం నిర్మించేందుకు సన్నాహాలు చేస్తుంది. గతంలోని దీనికి సంబంధించిన వార్తలు బయటకు వచ్చినప్పటికీ కొన్ని సంవత్సరాల పాటు ఆ వ్యవహారాన్ని చైనా స్తబ్దుగా ఉంచింది. ప్రస్తుతం ఈ డ్యాం నిర్మాణం విషయంలో వేగంగా అడుగులు వేస్తున్నట్లు దీనికి సంబంధించి ఆస్ట్రేలియన్ స్ట్రాటజిక్ పాలసీ ఇన్స్టిట్యూట్ విడుదల చేసిన నివేదికలో దిగ్భ్రాంతికరమైన వాస్తవాలు వెలుగు చూశాయి. బ్రహ్మపుత్ర నది భారత్లో ప్రవేశించేందుకు ముందు అర్ధచంద్రాకారంలో వంగి ప్రవహిస్తూ ఉంటుంది. ఈ వంపు ప్రాంతంలోనే ప్రపంచంలోనే అతిపెద్ద ప్రాజెక్ట్ నిర్మించాలని చైనా అడుగులు వేస్తుంది. బ్రహ్మపుత్ర నది ప్రవాహం మీదే మన దేశంలోని ఈశాన్య రాష్ట్రాల వ్యవసాయం ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రానికి బ్రహ్మపుత్ర నది ప్రవాహమే ప్రధాన ఆధారం. ఆ నది ప్రవాహం వెంటే జనజీవితం ఆధారపడి ఉంటుంది. అరుణాచల్ ప్రదేశ్లో ప్రవేశించేందుకు ముందు బ్రహ్మపుత్ర నది 3000 మీటర్ల దిగువకు ప్రవహిస్తుంది. అయితే ఇక్కడే ప్రాజెక్ట్ నిర్మించాలని చైనా భావిస్తుంది. తక్కువ ఖర్చుతో ఎక్కువ విద్యుత్ ఉత్పత్తి చేసేలా చైనా ఇక్కడ ప్రాజెక్ట్ నిర్మాణం చేపట్టాలని నిర్ణయించిందని సమాచారం. అయితే చైనా ఇక్కడ నిర్మించే జల విద్యుత్ ప్రాజెక్ట్ ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైనదిగా ఉండబోతుందని తెలుస్తుంది. చైనా ఎప్పుడూ వివాదాస్పదంగా ఉండేందుకు ఇష్టపడుతుంది. వివాదాలతో హెడ్లైన్స్ లో ఉండేలా చూసుకుంటుంది. దానిది మొదటి నుంచి విస్తరణవాదంగానే ఉంటుంది. చైనా తీరు ఎన్నటికీ మారదు. టిబెట్ ఆక్రమణ విషయంలో ప్రపంచ దేశాలు హెచ్చరిస్తున్నా, ఐక్యరాజ్య సమితి నెత్తినోరు మొత్తుకుంటున్నా చైనా తన వైఖరిని మార్చుకోలేదు. చుట్టుప్రక్కల ఉన్న దేశాల సరిహద్దుల్లో తరచూ జోక్యం చేసుకుంటూ వివాదాలే ఊపిరిగా బతుకుతుంటుంది. భూటాన్ నుంచి మొదలు పెడితే భారత్ వరకు ఇలా అన్ని దేశాల్లోనూ చైనా వేలు పెట్టని దేశం లేదు. అక్కడి దాకా ఎందుకు, అగ్రరాజ్యం అమెరికాపై సీక్రెట్ బెలూన్లు వదిలిన నీచమైన చరిత్ర చైనాకు ఉంది. మన దేశంతోనూ నిత్యం సరిహద్దుల్లో వివాదాలు సృష్టించింది. ఇప్పుడు తాజాగా బ్రహ్మపుత్ర నదిపై డ్రాగన్ దృష్టి సారించింది. ఆ నదిపై భారీ స్థాయిలో జల విద్యుత్ ప్రాజెక్ట్ నిర్మించేందుకు పావులు కదుపుతుంది. ఇదే గనక వాస్తవ రూపం దాల్చితే భారతదేశానికి తీవ్ర స్థాయిలో ఇబ్బందులు ఎదురవుతాయి. నిజానికి ఇప్పుడు చైనా చేస్తున్న ప్రాజెక్ట్ ప్రయత్నం మన దేశానికి తీవ్ర అభ్యంతరకరమైనది. చైనా ఈ ప్రాజెక్టు నిర్మించడం వల్ల భారత్కు తీవ్ర ఇబ్బందులు తప్పవని నిపుణులు చెబుతున్నారు. ఎండాకాలంలో బ్రహ్మపుత్ర నీటిని మళ్లించేందుకు చైనాకి అవకాశం ఏర్పడుతుంది. దీంతో అస్సాం, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రాల ప్రజలు తీవ్ర నీటి ఎద్దడిని ఎదుర్కొనే ప్రమాదం ఉంది. మరోవైపు వర్షాకాలంలో బ్రహ్మపుత్ర నదికి భారీగా నీటి ప్రవాహం ఉంటుంది. ఒకేసారి పెద్ద మొత్తంలో నీటిని విడుదల చేస్తే దిగువనున్న ప్రాంతాలు ముంపునకు గురవుతాయి. చైనా నిర్మించదలుచుకున్న ప్రాజెక్ట్ భారత్ చైనా సరిహద్దుకు కేవలం 30 కిలోమీటర్ల దూరంలోనే ఉంది.
అందువల్ల రక్షణ పరంగానూ భారత్కు సమస్యలు పొంచి ఉన్నాయి. ఒకవేళ యుద్ధ పరిస్థితులు తలెత్తితే ప్రాజెక్టులో నిల్వ చేసిన నీటిని ఒకేసారి విడుదల చేసి చైనా వాటర్ బాంబుగా ఉపయోగించుకునే వీలుంది. ఈ ప్రాజెక్ట్ నిర్మాణాన్ని అడ్డుకోవడమే భారత్ ప్రధాన లక్ష్యంగా ఎంచుకోవాలని సూచిస్తున్నారు. గతాన్ని పరిశీలించి చూస్తే మనకు సంబంధించిన వ్యూహాత్మక ప్రాంతాల్లో చైనా అవసరం లేని కవ్వింపు చర్యలకు పాల్పడుతూ ఉంటుంది. తూర్పు లదాఖ్లోని గల్వాన్ ఘటన తర్వాత ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు తీవ్ర స్థాయికి చేరాయి. ఇదే సమయంలో సమస్యాత్మక సరిహద్దు ప్రాంతాల్లో కాలనీలు ఏర్పాటు చేయడం, అరుణాచల్ ప్రదేశ్ ను తమ భూభాగంలో చూపించడం లాంటి విపరీత చర్యలకు డ్రాగన్ పాల్పడింది. ఇప్పుడు భారత్ కు నష్టమని తెలిసినప్పటికీ బ్రహ్మపుత్ర నదిపై భారీ జల విద్యుత్ కేంద్రం పేరుతో సూపర్ డ్యామ్ నిర్మాణానికి సిద్ధమైంది. గత కొన్నాళ్లుగా ఈ వ్యవహారం స్తబ్దుగా ఉంది. కానీ తాజాగా మరోసారి ఆ దిశగా చైనా అడుగులు వేస్తుంది. ఒకవైపు చైనా అనేక ఆర్థిక కష్టాల్లో కొట్టుమిట్టాడుతుంది. ఈ సమయంలోనూ అది భారత వ్యతిరేక వైఖరిని మానుకోవడం లేదు. ప్రస్తుతం ఈ ప్రాజెక్టు వివరాలను ఆస్ట్రేలియన్ స్ట్రాటజిక్ పాలసీ ఇన్స్టిట్యూట్ ఓ నివేదిక ద్వారా విడుదల చేసింది. చైనా తీసుకున్న ఈ నిర్ణయం వల్ల భారత్ కు ముంచి ఉన్న ముప్పు గురించి ప్రమాద ఘంటికలు మోగించింది. చైనా ఎత్తుగళ్లకు సంబంధించిన కీలక అంశాలను ANPI తన నివేదికలో పొందుపరిచింది. టిబెట్లో జన్మించే బ్రహ్మపుత్ర నదిని వారి భాషలో యార్లుంగ్ జాంబో అని పిలుస్తారు. ఇది భారత్లో ప్రవేశించి బంగ్లాదేశ్లోకి ప్రవహిస్తుంది. అక్కడ గంగా నది నీటితో కలుస్తుంది. మన దేశంలోని ఈశాన్య రాష్ట్రాలకు వరదాయనిగా చెప్పుకునే బ్రహ్మపుత్ర నది జలాల ప్రవాహ తీరు, పంపిణీ, నాణ్యత, సమాచార మార్పిడిపై గతంలో భారత్ చైనా మధ్య కుదుర్చుకున్న ఒప్పందం ఉంది. బ్రహ్మపుత్ర నది జలాలపై తొలిసారిగా 2002లో ఇరు దేశాల మధ్య ఈ ఒప్పందం కుదిరింది. ఆ తర్వాత 2008, 2013, 2018లో అప్పటి పరిస్థితులకు అనుగుణంగా మార్పులు చేశారు. చివరిసారిగా కుదిరిన ఒప్పందం 2023తో ముగిసింది. ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో ఆ తర్వాత కొత్త ఒప్పందం జరగలేదు. ఈ తరుణంలో ప్రాజెక్ట్ నిర్మాణానికి చైనా సిద్ధమవుతుండడం కలవరపెడుతుంది. వర్షాకాలంలో బ్రహ్మపుత్ర నదికి విపరీతంగా వరదలు వస్తుంటాయి. ముఖ్యంగా బంగ్లాదేశ్లో అపార నష్టాన్ని కలగజేస్తుంటాయి. ఒప్పందం ప్రకారం మే 15వ తేదీ నుంచి అక్టోబర్ 15వ తేదీ వరకు బ్రహ్మపుత్ర జల సంబంధ విషయాలు ఎగువనున్న చైనా, దిగువనున్న భారత్తో పంచుకోవాల్సి ఉంటుంది. దానివల్ల ప్రాణ నష్టం, ఆస్తి నష్టం నివారించేందుకు వీలుంటుంది. ముఖ్యంగా అంతర్జాతీయ నదీ ఒప్పందాల మేరకు వరదలొచ్చే అవకాశం ఉన్నప్పుడు మానవతా దృక్పథంతో ఆ వివరాలను దిగువనున్న దేశాలతో పంచుకోవాలి. ప్రమాదాన్ని ముందే తెలియచేయాలి. కానీ చైనా భారత్ల మధ్య ఉద్రిక్తతలు పెరిగిన తర్వాత చైనా ఆ సమాచారాన్ని భారత్కు సరిగ్గా ఇవ్వడం లేదు. ఒకవేళ చైనా మన నిరసనల్ని, వ్యతిరేకతలను పట్టించుకోకుండా ఈ ప్రాజెక్ట్ను పూర్తి చేస్తే మాత్రం భవిష్యత్తులో భారత్కు చైనా పక్కలో బెల్లంలా మారే అవకాశం తప్పదు.
నిత్యం మనతో గిల్లి కజ్జాలు పెట్టుకుని కవ్వించే చైనాను కట్టడి చేయడంపై భారత్ దృష్టి సారించాల్సిన అవసరం ఏర్పడింది. చైనా మిత్రదేశం రష్యా మనకు మిత్రదేశంగానే ఉంటుంది. అవసరమైతే రష్యా అధ్యక్షుడితో మధ్యవర్తిత్వం చేసి చైనాను దారిలో పెట్టాల్సిన అవకాశం ఉంటుంది. కానీ చైనా తనకు లాభం ఉండే వ్యవహారాలపైనే ఎవరితోనైనా కలుస్తుంది. పైసా లాభం లేకుండా ఎవరితోనూ ఏ సంబంధాలు పెట్టుకోదు. మరి ఈ విషయంలో అమెరికా ఎలా ప్రతిస్పందిస్తుందన్నది చూడాల్సి ఉంది. ఎందుకంటే చైనా విషయంలో అమెరికా మనతో ఏకాభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉంటుంది. అగ్రరాజ్యం అమెరికాతో మనకు ఉమ్మడి శత్రువైన చైనాను అడ్డుకోవాలంటే అవసరమైతే అమెరికా సహకారం కూడా తీసుకోవాలని అంటున్నారు విశ్లేషకులు. ఇలా ఏదో రకంగా నిరంతరం డ్రాగన్ మన దేశంపై తరచుగా విషం చిమ్ముతూనే ఉంది. మనకు శత్రుదేశమైన పాకిస్తాన్తో అంటకాగుతూ ప్రపంచ వేదికలపై అడ్డుగోలుగా విమర్శలు చేస్తూనే ఉంది. మనకు పొరుగున ఉన్న చిన్న చిన్న దేశాలకు అడగకపోయినా రుణాలు మంజూరు చేసి వాటిని అప్పుల ఊబిలోకి దించుతుంది. ఆ దేశాలతో తన స్థావరాలను ఏర్పాటు చేసుకుంటూ మనపై గూఢచర్యం చేస్తూ మన దేశ అభివృద్ధికి ప్రతిబంధకంగా నిలుస్తూనే ఉంది. అడుగడుగునా అడ్డంకులు సృష్టిస్తూ రాక్షసానందం పొందుతూనే ఉంది. అయితే చైనా చేస్తున్న ఈ దారుణాలేవి మన దేశంలోని లెఫ్ట్ పార్టీలకు గాని కొందరు రాజకీయ నాయకుల కంటికి కనిపించవు. వారిని సమర్థిస్తూ వార్తలు వండి వడ్డించే ఒక సెక్షన్ ఆఫ్ మీడియాలు వాటి జోలికి పోవు. పైగా చైనాను కాకుండా మన దేశాన్ని ఆడిపోసుకునే ప్రోపగండా ప్రచారం మాత్రం చేస్తూనే ఉంది. ఈ తతంగం దశాబ్దాలుగా జరుగుతూనే ఉంది.